అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో రేపే కదండి అమావాస్య, పుష్యమాసంలో వచ్చే చొల్లంగి అమావాస్య. దీనినే తమిళులు తై అమావాస్య, మౌని అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజు ప్రత్యేకమైన దీపం పూజ గదిలో వెలిగించినట్లయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ దీపాన్ని ఎలా, ఎప్పుడు, ఎక్కడ వెలిగించాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ముందుగా ఈ దీపం కోసము బియ్యపిండి అవసరమండి. బియ్యపిండి తడి బియ్యపిండి అయినా పర్లేదు, పొడి బియ్యపిండి అయినా పర్లేదు, బియ్యపిండి తీసుకోవాలి. తరువాత పంచదార, రెండు యాలకులు. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో పంచదార, యాలకులు వేసి మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. ఈ పంచదార పొడిని మనం తీసుకున్నటువంటి బియ్య పిండిలో కలుపుకోవాలి. ఇదంతా కొలతలేమీ లేదండి, మనం తీసుకునే ప్లేట్ను బట్టి బియ్య పిండి పంచదార తీసుకుంటే సరిపోతుంది. చక్కగా పంచదార, యాలకుల పొడి బియ్య పిండిలో కలిసే విధంగా ఒక స్పూన్ సహాయంతో కలుపుకోవాలి. ముందుగా పిండిని ఇలా కలిపి పక్కన ఉంచుకోవాలి. తరువాత ఇత్తడి, రాగి, వెండి ప్లేటు ఏదైనా పర్లేదండి, శుభ్రమైన ప్లేటు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇత్తడి ప్లేటు తీసుకుంటున్నాను. ఇత్తడి ప్లేటు కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. స్టీల్ ప్లేటు మాత్రం దీపారాధన చేసేదానికి ఉపయోగించకూడదండి. చక్కగా కుంకుమతో అలంకరించిన తరువాత మనము ముందు కలిపి పెట్టుకున్నటువంటి బియ్యపిండి ఉంది కదండి, ఆ బియ్యపిండిని ఈ ప్లేట్లో పోయాలి. మొత్తం పిండి వేసిన తరువాత పిండి మధ్య భాగంలో ప్రమిదలాగా తయారు చేసుకోవాలండి. మనం తయారు చేసుకున్నటువంటి ప్రమిదలో తప్పకుండా స్వచ్ఛమైన ఆవు నేతిని దీపారాధనకు ఉపయోగించాలి. చక్కగా ఆ ప్రమిదలో ఆవు నేతిని వేసి పువ్వొత్తులు ఉంటాయి కదండి, అదేనండి గుండు ఒత్తులు, అవి రెండు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఆ ప్రమిదలో ఉంచాలి. ఇలా ఈ అమావాస్య రోజు పిండి దీపము పూజ గదిలో వెలిగించినట్లయితే ఎప్పటి నుంచో అనారోగ్య సమస్యలు ఉంటాయి కదండి, అవి తొలగిపోతాయి. ఇంట్లో ఎవరికైనా పెద్దవాళ్ళకి బాగలేనట్లయితే వాళ్ళ పేరు చెప్పి ఇలా దీపారాధన చేస్తే చాలా మంచిది. తమిళనాడులోని తిరువల్లూరులో వైద్య వీరరాఘవ స్వామి గుడి ఉందండి. ఆ గుడిలో స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఇలా మనం తయారు చేసుకున్నటువంటి దీపాన్ని ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ చక్కగా వెలిగించి వెలిగించినటువంటి దీపానికి పువ్వులతో అలంకరించాలి.
తరువాత ధూపం వేసి నైవేద్యాలు సమర్పించి హారతి ఇచ్చి ఆ తరువాత దీపం కొండెక్కుతుంది కదండి, ఒత్తులు తీసి పక్కన ఉంచి చక్కగా ఆ పిండి నెయ్యి మొత్తం కలిపి చిన్న చిన్న ఉండలుగా తయారు చేసి కుటుంబ సమేతంగా అందరూ ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే చాలా మంచిది. అంతేనండి, ఎటువంటి ఖర్చు లేకుండా రేపు మౌని అమావాస్య రోజు ఇలా పిండి దీపం వెలిగించి చూడండి, అందరూ ఆరోగ్యాలు చక్కగా ఉంటాయి. ఇంకా మీరు పూజ గదిలో ఎలా పూజ చేయాలి పూర్తి వివరాలతో నిన్ననే వీడియో అప్లోడ్ చేశానండి. అవసరం అనుకుంటే చూడండి. Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి మూడవ తేదీ వసంత పంచమి వస్తుంది కదండి. వసంత పంచమి రోజు సరస్వతీదేవి పూజ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి పూర్తి వివరాలతో నెక్స్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.